విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యం, ఇతర లోపాలను గుర్తించి వాటిపై చర్చించేందుకు పీటీఎం సమావేశాలు చక్కటి వేదిక అని సిబిఎం కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ ముత్తాభక్తుల రత్నకుమార్ అన్నారు. సిబిఎం ఎయిడెడ్ కళాశాలలో mega parents and teachers meet కళాశాల ప్రిన్సిపల్ క్రాంతిరేఖ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల ఆటపాటలు, పేరెంట్స్ ఉపన్యాసాలతో సిబిఎం కళాశాల ప్రాంగణం సందడిగా మారింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిబిఎం కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ ముత్తాభక్తుల రత్నకుమార్, 36వ డివిజన్ మాజీ కార్పొరేటర్, భాజపా నాయకురాలు Salagrama Lakshmi Prasanna, hostel welfare officer Mahalakshmi, doctor Jyotsna, 36వ ward సభ్యులు లోవరాజు, బొడ్డురాజు, సచివాలయం సిబ్బంది అనిల్ కుమార్, సత్యం, సిబిఎం సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా విద్యార్థులచే వారి తల్లిదండ్రులను ఘనంగా సన్మానించారు.
ఏది మంచి, ఏది చెడు అనేది తెలుసుకోలేరు. ప్రేమగా చూసే అమ్మా నాన్నలు మీకు ఏం చెప్పినా మత్తు వ్యసనం వల్ల చిరాకు పడతారు, వారిపైనే తిరగబడతారు. మీ చెడు ప్రవర్తనతో ఫ్రెండ్స్ని దూరం చేసుకుంటారు. ఆరోగ్యం పాడవుతుంది. చదవలేరు, రాయలేరు, మీకు ఇష్టమైన ఆటలు ఆడలేరు, చుట్టాలు రానివ్వరు. పాఠశాలలో పాఠాలు, ఆటపాటల కంటే ఆనందం ఇచ్చే మత్తు పదార్థం ఏదీ లేదు. అమ్మా నాన్నలు, మాస్టార్లు చెప్పినట్టు చదువుకోండి. మీరు చదువుకునేందుకు పుస్తకాలు, వేసుకునేందుకు యూనిఫామ్, బూట్లు, బెల్టు ఇస్తుంది ప్రభుత్వం. ఆడుకోవడానికి.